హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఈరోజు మన వీడియో ఏంటి అంటే బొంబాయిరవ్వ మినపప్పు కలిపి ఒక breakfast అయితే చేయబోతున్నాను. ఇక్కడ మీకు ఆల్రెడీ క్లియర్గా అర్థమైపోతుంది కదా, వీడియోలో గారెలు చేయబోతున్నాం అనమాట. రెగ్యులర్గా మన ఇంట్లో చేసుకునే గారెల కన్నా ఇలా బొంబాయిరవ్వ మినపప్పుతో గారెలు చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఈ రెసిపీని మాత్రం ట్రై చేయడం మర్చిపోవద్దు, ట్రై చేయండి. ఈ టేస్టీ టేస్టీ గారెలు చేసుకోవడం కోసం మనము ముందుగా అయితే మినపప్పు తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి, ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి.
నేను
ఇక్కడ ఒక అర కేజీ వరకు పొట్టు మినపప్పు అయితే తీసుకొని నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే పొట్టు అంతా చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ మనము పొట్టు మినపప్పు తీసుకున్నాం కాబట్టి ఎంత క్లీన్ చేసినా అక్కడక్కడ లైట్గా పొట్టు ఉంటుంది, పర్వాలేదు, ఏమవ్వదు. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో మనము క్లీన్ చేసుకున్న మినపప్పు ఏదైతే ఉందో మినపప్పును అయితే వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం కూడా వాటర్ అయితే యాడ్ చేయకూడదు అండి, చుక్క నీళ్ళు కూడా యాడ్ చేయకూడదు. ఆల్రెడీ మనకి ఇక్కడ మినపప్పు నాని ఉంటుంది కదా, మినపప్పులో కొంచెం వాటర్ అయితే ఉంటుంది, ఆల్రెడీ నానింది కాబట్టి వాటర్ అబ్జర్వ్ చేసి ఉంటుంది మినపప్పు. సో అదే సరిపోతుంది, అస్సలు వాటర్ యాడ్ చేయొద్దు. మీకు మరీ గ్రైండ్ అవ్వట్లేదు అనుకుంటే ఒక స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోండి. అస్సలు నార్మల్గా అయితే వాటర్ అనేది యాడ్ చేయకూడదు, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి గారెలు అనేవి. గారెలు గ్రైండ్ చేసుకునేటప్పుడు మనము మిక్సీ లోలో కానీ లేదంటే మీడియంలో కానీ పెట్టుకోవాలి, మరీ హైలో పెట్టుకొని గ్రైండ్ చేయకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి తీసుకున్న మినపప్పునంతా కూడా బౌల్లోకి వేసేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇందులోకి బొంబాయిరవ్వ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడ అర కేజీ మినపప్పు తీసుకున్నాను కదా, అర కేజీ మినపప్పుకి ఒక 4-5 స్పూన్ల వరకు బొంబాయిరవ్వ పడుతుందండి. కూర వండుకునే గెరిటెలు అయితే అర గెరిటె అయితే కరెక్ట్గా సరిపోతుంది, రౌండ్ గెరిటతో అయితే. మీరు స్పూన్ కొలతతో అయితే తీసుకోండి, ఈజీగా అయితే అర్థమవుతుంది మీకు. 4 లేదా 5 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయిరవ్వ అయితే తీసుకోవాలి. బొంబాయిరవ్వ వేయడం వల్ల మనకి ఇక్కడ గారెలు అనేవి పైన మాత్రం క్రిస్పీగా, లోపల మాత్రం సాఫ్ట్గా భలే బాగుంటాయి అన్నమాట. ఆ తర్వాత ఈ మినప్పిండిలోకి మనము ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు తినేటప్పుడు పంటికి తగులుతూ భలే బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, కొత్తిమీర వేసుకొని, పిండి మొత్తానికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ విధంగా చక్కగా ఒకే డైరెక్షన్లో కలుపుతూ తీసుకోవాలండి. ఇక్కడ మనము ఎలాంటి ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడుగా డైరెక్ట్గా మనము గారెలు అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసాం కదా, ఈ ఆయిల్ మనము చేతికైతే అప్లై చేసేసుకోవాలి.
ఆ తర్వాత కొంచెం అయితే పిండి ముద్ద అయితే తీసుకోవాలి. కొంచెం గారె ఏ సైజులో కావాలి అనే దాన్ని బట్టి మనం పిండి అయితే చేతిలోకి అయితే తీసుకొని మీకు ఒక ఈజీ మెథడ్ అయితే నేను చూపిస్తాను చూడండి. ఒక గెరిటె తీసుకోండి. గెరిటె తీసుకొని ఇలా వెనక భాగంలో కాస్త గెరిటెకి కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఆ తర్వాత పిండిని అయితే దాని మీద పెట్టి రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకొని మధ్యలోకి అయితే హోల్ చేసేసుకోవాలి. హోల్ చేసేటప్పుడు ఆయిల్ కానీ నూనె కానీ అద్దాలన్నమాట మధ్యలో. ఆ తర్వాత కాగే కాగే నూనె తీసుకోవాలి. ఆయిల్ అనేది చక్కగా వేడై ఉండాలండి, అప్పుడే మనకి గారెలు అనేవి చక్కగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాయి. ఆయిల్ కాగకుండా అస్సలు వేయకండి. ఆయిల్ కాగిన తర్వాత ఈ గెరిటె ఏదైతే ఉందో ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారు కదా, అదే విధంగా మీరు గారెలు అయితే ఫ్రై చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ గెరిటని ఇలా తిరిగేసేసి ఆయిల్లోకి అయితే ఇలా డిప్ చేయాలన్నమాట. ఇలా డిప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ గారె అనేది కాస్త ఉడికిన తర్వాత ఆయిల్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ మీరు వీడియోలో గమనిస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలా వద్దు, ఈ ప్రాసెస్ మాకు వద్దు అనుకున్న వాళ్ళైతే నార్మల్గా రెగ్యులర్గా మనము ఆయిల్ ప్యాకెట్ మీద కానీ చేత్తో కానీ ఒత్తేసుకుంటాం కదా, అలా చేసేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి అలవాటు ఉండదు కాబట్టి గరిటె మీద వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇంకా పాత పద్ధతిలో చేతిలోకి అయితే ఆయిల్ తీసుకొని వేళ్ళ మీదే ఒత్తేసుకొని నేను ఇక్కడ గారెలు అయితే వేసేసాను. ఇక్కడ గారెలు వేసిన తర్వాత వెంటనే అస్సలు మనము కదపకూడదు అనమాట. ఒక నిమిషం వరకు గారెలు అనేవి అలా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో. ఆ తర్వాత ఆటోమేటిక్గా మనకి అర్థమైపోతుంది గారెలు ఇక్కడ ఫ్రై అయినాయి, మనము టర్న్ చేసుకోవాలని మనకి అర్థమైపోతుంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే మనం ఎప్పుడు కూడా గారెలు ఫ్రై చేసేటప్పుడు మంట హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. అప్పుడే మనకి చక్కగా అయితే గారెలు లోపల వరకు ఉడుకుతాయి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన మాత్రం కలర్ వచ్చేస్తే ఉడికినట్టుగా, లోపల మాత్రం కాస్త పిండి పిండిగా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో హై ఫ్లేమ్లో అస్సలు పెట్టి కుక్ చేయొద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిపోయింది. ఈ రెండు గారెలు కలర్ చేంజ్ అయినాయి, తిప్పేశాను. నెక్స్ట్ గారెలు కూడా తిప్పేసాను చూడండి. ఈ విధంగా ప్రిపేర్ అయిపోయింది. ఇలా ప్రిపేర్ అయితే సరిపోతుంది.